పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పాం. తప్పకుండా దీపావళికి ఈ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులకు మూడు సిలిండర్లు ఫ్రీగా ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధం చేసుకుంటుందంటే ఒకసారి మీరు ఆలోచించారా? ఎందుకంటే ఒక కుటుంబం, చిన్న కుటుంబానికి ఒక సంవత్సరానికి నాలుగైదు సిలిండర్లు ఖర్చు అవుతాయి. నాలుగు నుంచి ఐదు సిలిండర్లు అంటే మీరు లెక్కేసుకోండి, ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చులో కూడా మీ ఇంటి బిడ్డగా, మీ ఇంట్లో ఉన్న ఒక తండ్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించారు. మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నామంటే సంవత్సరంలో మీరు పెట్టే గ్యాస్ డబ్బుల్లో సుమారు డెబ్బై పర్సెంట్ అనగా నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరించేదానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే చాలా మంది ఇక్కడ ఉన్నారు. నేను ఇక్కడి నుంచి శాసనసభ్యులుగా ఎన్నికైనా ఎప్పుడూ మన రాయచోటి చరిత్రలో మంత్రి పదవి ఎప్పుడూ దక్కలేదు. మీరు పెట్టిన భిక్షతో నేను ఎమ్మెల్యేనైతే నాకు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ఈ రెండు జిల్లాలో ఏకైక మంత్రిగా నాకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అలాగే నా నాయకత్వంలో తప్పకుండా నాకు ఓట్లేసి గెలిపించిన మహిళా మూర్తులందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా పుట్టిన బిడ్డ నుంచి నూరు సంవత్సరాల వృద్ధురాల వరకు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా మూర్తులందరికీ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ఫ్రీ బస్ సౌకర్యం కల్పించేదానికి కూడా అతి త్వరలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసేదానికి నాకు గర్వంగా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే చెప్పుకొని పోతా ఉంటే ఎన్నో సంక్షేమ ప్రభుత్వ పథకాలను ప్రవేశపెట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ మూడు రోజుల్లోనే ఏవైతే చెప్పామో అవి చేసి చూపించిన దానికి ఈ మూడు రోజుల్లో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. తప్పకుండా మీ అందరి అభిమానం, ఆదరణ మాకున్నంత వరకు ఈ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ అక్కడ పక్కన పెడితే ఇంకా మన రాయచోటి నియోజకవర్గ విషయానికి వస్తా. గత నాలుగు పర్యాయాలు ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచిన ఒక ప్రభుత్వం ఏం చేశాడని అడుగుతున్నా. నాలుగు పర్యాయాలు సుమారు పదహైదు సంవత్సరాలు ఈ రాయచోటి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నా అతను ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడని అడుగుతున్నా. రాయచోటి మున్సిపాలిటీ చేశామని గర్వంగా చెప్తున్నారు. ఈ రోజు రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా శుచి శుభ్రం ఉందా అని నేను అడుగుతున్నా. కేవలం అక్కడున్న కుటుంబాల దగ్గర వేలాది రూపాయలుగా ట్యాక్సులు కట్టించుకోవడం తప్పక ఏ రోజు రాయచోటి మున్సిపాలిటీని అభివృద్ధి చేయలేదు. అలాగే గత ఎన్నికల్లో మీ అందరి దగ్గర కొంచెం గొప్పలు చెప్పుకుంటా పోయినారు. ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాయచోటిని జిల్లా కేంద్రంగా చేసినామని చెప్తా ఉన్నారు. నేను వైసీపీ నాయకులకు సూటిగా ఒకటి అడుగుతున్నా, రాయచోటిని జిల్లా కేంద్రం చేసింది మీరు కాదు, రాయచోటి ప్రజల యొక్క అభిమానంతోనే అది కేంద్రంగా సాధ్యమైంది. ఎందుకంటే అన్నమయ్య జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే ఆ రోజు ఆడంబరంగా జిల్లా కేంద్రం చేసినామని చెప్పి ఎంపీ, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి చెప్పారు ఆ రోజు ఉన్న వాళ్ళు. దానికి నేను ఉదాహరణ చెప్తున్నా. మన అన్నమయ్య జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో కోడూరు ఎక్కడుందో మీ అందరికీ తెలుసు, తిరుపతి దగ్గర కోడూరు ఉంది. రాజంపేటకు పోవాలంటే ఘాటు దిగిపోవాలా. అలాగే పీలేరు ఒకవైపు ఉంది, మదనపల్లి ఒకవైపు ఉంది, తంబళ్ళపల్లి ఒకవైపు ఉంది. మధ్యలో నడి పొట్టున ఉన్న వీరభద్ర స్వామి ఆశీస్సులతో, అలాగే అమీర్ పీర్ బాబా దర్గా ఉన్న మధ్యలో ఉన్న రాయచోటి ప్రాంతాన్ని మీ అందరి ఆశీస్సులతో, ఆ భగవంతుని దృష్టితో మధ్యలో ఉంది కాబట్టి అన్నమయ్య జిల్లాగా నామకరణం చేశారు తప్ప ఎవరప్ప సొత్తు కాదు, ఎవరు అన్నమయ్య జిల్లాను చేసి రాయచోటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ గా చేయలేదని నేను అడుగుతున్నా. అలాగే వాళ్ళకు ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా.